హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాను. ఫ్రెండ్స్, ఈ రోజు డేట్ చూసుకున్నట్లయితే పద్నాలుగో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఒకటి నలభై ఏడు నిమిషాలు అయితే అవుతుంది, మంగళవారం అండి. ఈరోజు నాలుగు కార్ నాలుగు కార్లు జనరల్ చెకప్ చేపిస్తున్నాను. మొత్తం ఏడు కార్లు అయితే అమ్మటం జరిగిందండి. నాలుగు కార్లు ఈరోజు రేపు ఈ రెండు రోజుల్లో ఏడు కార్లు అయితే బయలుదేరుతాయండి. నాలుగు కార్లు అయితే ప్రస్తుతానికి నాను దగ్గర జనరల్ ఈ కారు జనరల్ చెకప్ అయిపోయింది. ఈ కారు కాకినాడ రాజమండ్రి దగ్గరలో వాసులకైతే అమ్మటం జరిగింది, భగవాన్ గారికి అండి. ఈ కారును వచ్చేసి ఐదు లక్షల రూపాయలకు అమ్మటం జరిగింది. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, ఎనభై ఆరు వేలు తిరిగినటువంటి కారు అండి. యాక్సరీస్ వేపిస్తున్నాను. సార్ స్క్రీన్ కావాలంటే డైమండ్ స్క్రీన్ అయితే వేపించడం జరుగుతుంది. సెట్టింగ్ సెట్టింగ్స్ అనేవి చేస్తున్నారు. అలాగే ఫుల్ మ్యాటింగ్ వేయించానండి ఈ కారుకి. నా ఐదు లక్షల రూపాయలకు అమ్మాను ఈ కార్ని. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అదనం అండి. భగవాన్ గారికి అమ్మటం జరిగింది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే అనంతపురం తిప్పయ్య గారికి అయితే ఈ కార్ని అయితే అమ్మటం జరిగిందండి. రెనాల్ట్ ఫ్లూయెన్స్ అండి. రెనాల్ట్ ఫ్లూయెన్స్ ఆటోమేటిక్ కార్ అండి. Car cost, container charges, commission, N O C, rubbing polish చేసి అన్ని కలుపుకొని ఈ కార్ని మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలకి అమ్మటం అయితే జరిగిందండి. లాకేసింది ప్రస్తుతానికి చూడొచ్చు. మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలకి ఈ కార్ని అయితే అమ్మటం జరిగింది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే శేషగిరి గారికి విజయవాడ వాసులకైతే అమ్మటం జరిగిందండి. చూడొచ్చండి ఒకసారి. ఇది ఫ్లూయెన్స్ కీ అండి. మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలకి అన్ని కలుపుకొని హైదరాబాద్ మన అనంతపురం డెలివరీ అయితే ఇస్తున్నానండి. రెనాల్ట్ ఫ్లూయెన్స్ అండి, టాప్ ఎండ్ ఆటోమేటిక్ కార్ అండి. Six four air bags car అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే ఎలై వీల్స్ అయితే వస్తాయండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇనోవా క్రిస్టా శేషగిరి గారికి శేషగిరి గారికి అయితే అమ్మటం జరిగిందండి. విజయవాడ విజయవాడ వాసులకండి. ఈ కారును అయితే రెండు వేల పదహారు బండి, ఒక లక్ష ఒక్క వెయ్యి కిలోమీటర్ అయితే తిరిగిందండి. తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలకి ఈ కారును అయితే ఇప్పించడం అయితే జరిగిందండి. తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలకి చూడొచ్చు. పర్పుల్ కలర్ కార్ అండి, సెవెన్ సీటర్ కార్ అండి. ఈ కారుకి యాక్సరీస్ అయితే ఉన్నాయి, వేపించి వేపించాయి. ఈ కార్ అయితే రేపు బయలుదేరిద్దండి. మైనర్గా జనరల్ చెకప్లు అన్నీ చేపించి పవర్ విండోస్ అవన్నీ చెక్ చేపిస్తున్నాను. ఇది వచ్చేసి తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలకి అమ్మడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే విజయవాడ సోమేశ్వరరావు సార్ పేరు వచ్చేసి సోమేశ్వరరావు గారికి అయితే ఈ కార్ని అయితే అమ్మటం జరిగిందండి. నలభై తొమ్మిది వేలు తిరిగింది. Car cost, container charges, commission, N O C, rubbing polish అన్నీ కలుపుకొని ఈ కార్ని సోమేశ్వరరావు గారికి హైదరాబాద్ డెలివరీ నలభై తొమ్మిది వేలు తిరిగిందండి. రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలకైతే ఈ కార్ని అయితే అమ్మటం అయితే జరిగిందండి సోమేశ్వరరావు గారికి. చూడొచ్చు. వీడియో అయితే కొద్దిగా తొందర తీస్తున్నాను, చిన్న వీడియో కాబట్టి. ఇది ఈనాటి వీడియో. ప్రతి ఒక్కటి కూడా అన్ని యాక్సరీస్ వేయించి పంపిస్తాను. మీరందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.